హాయ్ అండి, welcome to STV. నేను మీ అభి. డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పట్టాల పంపిణీ. చీర్యాలో 40 మందికి గాను 27 మందికి మాత్రమే పట్టాలు అందజేత. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కీసర మండలం కీసర చీర్యాల గ్రామ డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులకైతే ప్రభుత్వ చీఫ్ విప్ పట్నం మహేందర్ రెడ్డి అయితే బుధవారం పట్టాలు అయితే పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పట్నం మహేందర్ రెడ్డి మాట్లాడుతూ పేదల కోసం కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. అర్హులైన లబ్ధిదారులకు పట్టాలను పంపిణీ చేస్తున్నామని తెలిపారు. మేడ్చల్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్ మాట్లాడుతూ పట్టాలు లేకపోవడంతో కరెంట్, నీటి కనెక్షన్ల కోసం డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులు ఇబ్బందులు గుర్తించి పట్టాలు పంపిణీ చేస్తున్నామని అన్నారు. చీర్యాల గ్రామంలో డబుల్ బెడ్రూమ్ ఇండ్లు మొత్తం 40 నిర్మించగా 27 మంది లబ్ధిదారులకు మాత్రమే పట్టాలు పంపిణీ చేసి మిగిలిన వారికి నిలుపుదల చేశారు. పట్టాలు అందని వారు ఆందోళన వ్యక్తం చేశారు. గతంలో డబుల్ బెడ్రూమ్ లను స్థానికులు నాయకులు అమ్ముకున్నారు. మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి. చీర్యాల గ్రామంలో డబుల్ బెడ్రూమ్ ఇండ్లను స్థానిక నాయకులు అమ్ముకున్నారంటూ మాజీ ఎమ్మెల్యే మల్పెద్ది సుధీర్ రెడ్డి ఆరోపించారు. గతంలో డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పంపిణీలో అవకతవకలు జరిగాయని, గతంలో ఎమ్మెల్యే ఇండ్ల పట్టాలు పంపిణీ చేయకుండా వదిలేయడంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సహకారంతో కాంగ్రెస్ ప్రభుత్వం పట్టాలు పంపిణీ చేస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు పాల్గొన్నారు. మొత్తంకైతే ఏదైతే డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పట్టాలు ఉన్నాయో, గత ప్రభుత్వం ఏదైతే పంపిణీ చేయకుండా వదిలిపెట్టిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఏవైతే ఉన్నాయో అవైతే ఈ ప్రభుత్వం అయితే పంపిణీ చేస్తుందని చెప్పి నేను గతం నుంచే చెప్తున్నాను. ఏవైతే పెండింగ్లో ఉన్న పట్టాలు పంపిణీ చేయకుండా, ఏవైతే నిరుపయోగంగా లబ్ధిదారులకు అందజేయకుండా డబుల్ బెడ్రూమ్ ఉన్నాయో అవి వీలైనంత వరకు ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారికైతే అర్హులకైతే అందజేయనున్నారు. ఇక అర్హులకు అందజేయంగా ఏవైతే మిగిలిన ఉన్నాయో ఇందిరమ్మ ఇండ్లుగా L2 కేటగిరీలో ఎవరైతే ఉన్నారో వారికి ఇచ్చే ఆలోచనలో ప్రభుత్వం అయితే ఉంది. ఇది ఎంతవరకు పాసిబుల్ అవుతుంది అనేది మనకైతే చెప్పలేం. కానీ మొత్తానికైతే ప్రభుత్వం అయితే స్థలంతో కూడిన 5 లక్షల రూపాయలు ఇవ్వాలంటే మాత్రం ప్రభుత్వానికి అయితే ఆర్థిక భారం తప్పదు. అందుకనే ప్రభుత్వం అయితే గత ప్రభుత్వం నిర్మించిన ఏవైతే టవర్స్ ఉన్నాయో G+9 అలాగే G+3 ఇలా నిర్మించి ఇస్తే మాత్రం ప్రభుత్వానికి కొద్దిగా అమౌంట్ సేవ్ అవుతుంది. అలాగే ప్రజలకు కూడా ఈ ఇండ్లు వస్తే మాత్రం వారు కూడా ఒక సంతోషం వ్యక్తం చేశారు. కాబట్టి ప్రభుత్వం ఈ ఆలోచన దిశగా ముందుకెళ్ళాలని చెప్పేసి మనమైతే కోరుకుందాం. చూద్దాం, ఏదైనప్పటికీ కూడా డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ పట్టాల పంపిణీ అయితే జరుగుతుంది గతంలో ఎవరికైతే అర్హులుగా గుర్తించారో వారికి. అలాగే ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి కూడా ఏ అప్డేట్ ఉన్నా నేను మరొక వీడియో అయితే చేస్తాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching STV.